హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం సమ్మర్ స్పెషల్ అయినటువంటి మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: ఒక పెద్ద సైజు పులుపు మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత మీ కారానికి తగ్గట్టు నేనైతే పదహైదు ఎండుమిర్చి తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మనం ఎండుమిర్చి పల్లీలు ఇందులో వేసుకొని బాగా వేయించుకుందాం. ఇవి బాగా రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా వేగిపోయాయి. వీటిని ఇప్పుడు మనం పక్కకు తీసేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకుందాం. మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా బరకగా మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వేయించి పొట్టు తీసుకున్న ఈ పల్లీలని వేసేసుకుందాం. పల్లీలు వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా రుచికి సరిపడా కల్లుప్పు వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా బరకగా మిక్సీ పట్టేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. వీటిని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసేసుకుందాం. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. వీటిని బాగా మగ్గించుకుందాం. ఇది బాగా వేగిపోయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని వేసేసుకుందాం. దీనంతా వేసుకొని బాగా కలుపుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసే చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకున్నాక కడాయికి కూడా అంటుకోకుండా ఆయిల్ బయటకు వచ్చేసింది కదా ఫ్రెండ్స్. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన మామిడికాయ పచ్చడి తయారైపోయినట్లే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి.